ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఆంజనేయస్వామికి ఇష్టమైనవి. మంగళవారం హనుమంతుడికి నమస్కారం చేస్తే ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది. మంగళవారం హనుమంతుడి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని ధరించాలి. మంగళవారం రామనామం జపిస్తే హనుమంతుడు ప్రీతిపాత్రుడై నిరంతరం వారికి తోడు ఉంటానని హనుమంతుడే చెప్పాడు. మంగళవారం రాముడికి కేవలం ఒక్క నమస్కారం పెడితే హనుమ ఆ కుటుంబానికి రక్షగా ఉంటాడు. మంగళవారం హనుమంతుడిని, దుర్గమ్మను ఆరాధిస్తే జాతక దోషాలు, గ్రహ దోషాలు పూర్తిగా నశిస్తాయి. మంగళవారం దుర్గమ్మకు ఇష్టమైన పాయసన్నం, పులిహోర, గారెలు నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి, కోరికలు నెరవేరుతాయి. మంగళవారం పూజ గదిలో హనుమంతుడికి అరటిపళ్ళు, పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తే సంపదలకు లోటు ఉండదు. మంగళవారం నాడు హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణం చేయడం వలన హనుమ అనుగ్రహంతో పాటు భవిష్యత్తులో రాబోయే ప్రమాదాల నుండి రక్షణ కల్పిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.